ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రానికి నక్షత్ర దేవత గణపతి, నక్షత్ర అధిపతి గ్రహం రవి, నక్షత్ర అధిదేవత విశ్వదేవతలు. ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించినచో మొదటి పాదంలో జన్మించినట్లయితే 6 సంవత్సరాల పరిపూర్ణమైన రవి మహాదశ ఉంటుంది. రెండవ పాదంలో జన్మించిన వారికి 4 సంవత్సరాల 6 నెలల రవి మహాదశ. మూడవ పాదంలో జన్మించినచో 3 సంవత్సరాల రవి మహాదశ. నాలుగవ పాదంలో జన్మించినట్లయితే 1 సంవత్సరం 6 నెలల రవి మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు అనేక విషయాల్లో నేర్పు గలవారు, పరిశుభ్రంగా ఉండేవారు, మంచి అలవాట్లు గలవారు. వీరు పొడవైన ముక్కు గలవారు, సంతానం గలవారు, లౌక్యంగా మాట్లాడేవారు, దయాహృదయం కలవారు, శౌర్యం కలవారు, గొప్ప జ్ఞాపకశక్తి కలవారు, దైవభక్తి కలవారు అవుతారు. ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం. ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదాన్ని ఉత్పన్నాంశ అని పిలుస్తారు. ఇందు జన్మించిన వారు అనేక శాస్త్రాలలో గొప్ప జ్ఞానం కలవారు, విద్యావంతులు, దైవభక్తి కలవారు, గురువులుగా రాణించేవారు, తమ సొంత మతాన్ని అంటిపెట్టుకొని ఉండేవారు, మేధస్సు గలవారు, న్యాయమైన ప్రవర్తన గలవారు అవుతారు. ధనవంతులు, గురుభక్తి కలవారు అవుతారు. చిత్ర విచిత్రమైన కల్పనా చాతుర్యం వీరిది. మంచి వంశంలో జన్మించిన వారు కాగలరు. హాస్యచతురులు, ఉల్లాసంగా ఉండగలరు. పుష్టిగల దేహం కలదు. వీరి ఆకారానికి భయపడి ఇతరులు వీరి ఆజ్ఞలను పాటిస్తారు. కానీ వీరికి చాంచల్యం అధికం. తల్లిదండ్రులతో అంత సఖ్యత ఉండదు. బహువిద్యావేత్తలు. ఆకస్మిక మరణం సంప్రాప్తించవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రం 2వ పాదం. ఉత్తరాషాఢ నక్షత్రం 2వ పాదాన్ని పాపాంశ అని పిలుస్తారు. ఇందు జన్మించిన వారు ఉపయోగం లేని పనులు చేస్తారు. ఉదార బుద్ధి, చపల చిత్తం కలవారు. పనికిరాని కార్యాలలో పాల్గొంటారు. తక్కువ స్థాయికి చెందిన మరియు సంస్కారం లేని నీచమైన వ్యక్తిత్వం గల వారితో స్నేహాన్ని ఆశిస్తారు. అలాంటి వారితో కలిసిమెలిసి జీవించడానికి చాలా ఇష్టపడతారు. వీరిని జలుబు, పడిశం, ఊపిరితిత్తుల వ్యాధులు మొదలైనవి బాధిస్తూ ఉంటాయి. వీరు రహస్యాలను అత్యంత గోప్యంగా కాపాడగలరు. ఎంతో నమ్మకమైన విషయాలను వీరి దగ్గర ప్రస్తావించవచ్చు. ఇతర మతాలను ఉదారంగా అభిమానించడం, ఆరాధించడం వీరికి చాలా ఇష్టం. కఠిన స్వభావులు. జాతకంలో అవయోగాలుంటే మతమార్పిడులకు పాల్పడగలరు. ఉత్తరాషాఢ నక్షత్రం 3వ పాదం. ఉత్తరాషాఢ నక్షత్రం 3వ పాదాన్ని ఊగరాంశ లేదా ఉగ్రాంశ అని పిలుస్తారు. ఇందు జన్మించిన వారు దీర్ఘవ్యాధులతో బాధపడతారు. దృఢమైన శరీరం గలవారు. జీవితంలో సుఖ సంతోషాలు లేనివారు అవుతారు. వీరికి ఎప్పుడు ఏదో ఒక వ్యాధి బాధ ఉంటుంది. స్థిర మనస్కులు, లుబ్ధులు. వీరి భావాలు చాలా పటిష్టంగా ఉంటాయి. తేలికగా అవి మారవు. వీరి జీవితం ప్రమాదాలతో కూడుకొని ఉంటుంది. ముఖ సంబంధ రోగాలు వీరిని వేధిస్తాయి. కనుబొమ్మలు దట్టంగా ఉండి కాఠిన్యానికి ప్రతీకగా ఉంటుంది. కొందరికి దీర్ఘకాల వ్యాధులు ఉండవచ్చు. రోగంలాగానే ఆస్తి కూడా తండ్రి తాతల నుండి వారసత్వంగా సంక్రమిస్తుంది. అందులో అధిక భాగం రోగాలకే ఖర్చవుతుంది.
ఉత్తరాషాఢ నక్షత్రం నాలుగో పాదం. ఉత్తరాషాఢ నక్షత్రం నాలుగో పాదాన్ని శోభనాంశ అని పిలుస్తారు. ఇందు జన్మించిన వారు పవిత్ర గ్రంథాల పట్ల ఆసక్తి గలవారు, మతాచారాలను శ్రద్ధగా పాటించేవారు, ఉత్సాహం, కార్యదీక్ష కలవారు, స్నేహ స్వభావులు. అన్నింటా మంచినే కోరే ఈ పాదజాతకులు లోతైన ఆలోచన ఉంటుంది, అంటే దూరదృష్టి ఉంటుంది. స్నేహం అంటే ప్రాణాలు ఇచ్చేసే తత్వం ఉంటుంది. కానీ ఎక్కువ మంది స్నేహితులు ఉండరు. అరిషడ్ వర్గాల్లో ఏదో ఒకటి వీరికి ప్రబలంగా ఉంటుంది. ఇతరుల డబ్బుతో వ్యాపారాలు చేసి బాగా ఆర్జిస్తారు. చాలా వరకు మితభాషులు, కానీ ధర్మబుద్ధి ఉంటుంది. సుఖభోగాలలో తేలి సంతోషంగా ఉంటారు. ఉత్తరాషాఢ నక్షత్రము 1, 2, 3, 4 పాదములు మంచివి. జననకాల నక్షత్ర దోషాలు ఏమీ లేవు. శాంతులు అవసరం లేదు. ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన పురుషులు ధార్మికులు, విశ్వాసపాత్రులు, పుత్ర సంతానం గలవారు, సౌందర్యవంతులు, గుణవంతురాలైన భార్య కలవారు అవుతారు. ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు ధనవంతులు, భోగభాగ్యాలు అనుభవించువారు, ఇతరుల హృదయములను సులభంగా గ్రహించువారు, భర్త ప్రేమానురాగాలను సదా అనుభవించువారు అవుతారు. ఉత్తరాషాఢ నక్షత్రానికి అనుకూలమైన నక్షత్రాలు శ్రవణ, శతభిష, ఉత్తరభాద్ర, అశ్విని, భరణి, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, మఖ, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ నక్షత్రాలు. మధ్యమ నక్షత్రాలు కృత్తిక, ఉత్తర ఫాల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలు. ప్రతికూల నక్షత్రాలు మృగశిర, చిత్త, ధనిష్ట, పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాలు. మిక్కిలి చెడు చేసే నక్షత్రాలు ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలు.